హలో అండి, ఈరోజు మా పిల్లల స్కూల్లో ఆత్మీయ సమావేశం, మెగా పేరెంట్స్ మీటింగ్. మీరు కూడా చూద్దురండి. స్కూల్ చూడడానికి చాలా అంటే చాలా అందంగా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ స్కూల్లో మా ఆయన వాళ్ళ నాన్న వాళ్ళ అబ్బ అందరూ చదివినారంట. ఈ స్కూల్ అంత ఫేమస్ అని ఈయనకి అదొక సెంటిమెంట్. Staff room, gents staff room. Saraswati విగ్రహం అండి. మీరు స్టోర్ రూమ్ చూసారు, లైబ్రరీ చూసారు, ప్లస్ స్టాఫ్ రూమ్ చూసారు. ఇప్పుడు ఇక్కడ ఆడి అలసిపోయిన పిల్లలు ఎవరైనా నర్సులు కూడా ఫస్ట్ ఎయిడ్ చేయడానికి రెడీగా ఉన్నారండి.
తీసిన మనం
మెగా తల్లిదండ్రుల మరియు ఉపాధ్యాయుల సమావేశం అంట. ఈయన హెడ్ మాస్టర్ గారు. ఇక్కడ ఇక్కడ వచ్చి మొత్తం చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదంతా డొనేషన్ ఇచ్చారు. అంటే ఇక్కడ చదువుకున్న స్టూడెంట్స్ ఇప్పుడు పెద్ద పెద్ద పొజిషన్లో ఉన్నారు, అందుకు వాళ్ళు ఇచ్చారు. చాలా అంటే చాలా అంటే బాగుంటుంది ఈ స్కూలు. అలాగే పిల్లల పేరెంట్స్కి ఆటల పోటీలు కూడా పెట్టారండి. అందరూ బాగా పాల్గొన్నారు. వాళ్ళకి ప్రైజులు కూడా ఇచ్చారనుకోండి.
నాకు యూట్యూబ్ ఛానల్
మధ్యాహ్నం ఇక్కడ వచ్చిన పేరెంట్స్కి పిల్లలకి అందరికీ ఫుడ్ బాగుందండి. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది.
అన్ని కూడా రెగ్యులర్గా స్కూల్కు పంపండి. మీరు కూడా అప్పుడప్పుడు వాళ్ళు ఏ విధంగా ఉన్నారు అనేది గమనిస్తూ ఉండండి. వాళ్ళ బిహేవియర్, యాటిట్యూడ్ను గమనించి వాళ్ళ యొక్క స్వభావం ఏ విధంగా ఉంది, ఎలా నడుచుకుంటున్నారు, ఏం చేస్తున్నారు అనేది తప్పకుండా మీకు కూడా బాధ్యత ఉంది. తప్పకుండా ఆ తరహాలో మీరు చర్య తీసుకుంటారని నేను ఆశిస్తూ ఈ యొక్క హాజరైనటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అదేవిధంగా మన
ఒక పేద విద్యార్థిగానే నేను కష్టపడి చదువుకొని ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పుడు సార్ మాట్లాడినట్టు, హెడ్ మాస్టర్ కానీ మాస్టర్ గారు చెప్పినట్టు.
రోజు మా పిల్లల స్కూల్లో మెగా పేరెంట్స్ మీటింగ్ ఇలా ముగిసిందండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను.